Icon star Allu Arjun అంటే ఇండియాలో తెలియని సినీ అభిమానులు ఎవ్వరూ ఉండరు. పుష్ప సిరీస్తో పాన్ ఇండియా రికార్డులకు నైవేద్యం పెట్టిన బన్నీ ఇప్పుడు అట్లీ సినిమాతో పాన్ వరల్డ్ రికార్డుల మీద దండయాత్రకు సిద్ధమయ్యాడు. అల్లు అట్లీ సినిమా మీద భారీ అంచనాలే క్రియేట్ చేసింది లేటెస్ట్ గా బయటకు వచ్చిన వీడియో. అయితే బన్నీ రేంజ్కి తగ్గట్టుగానే ఇప్పుడు మరో అప్డేట్ ఐకాన్ స్టార్ అభిమానులను గిలిగింతలు పెడుతోంది. పుష్ప 2 సినిమా ద్వారా పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించాడు అల్లు అర్జున్. ఈ సినిమా తర్వాత ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్టు పనిలో బిజీగా ఉన్నాడు. ఈ చిత్రానికి తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వం వహిస్తున్నారు. హిందీలో జవాన్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న తర్వాత అట్లీ తెరకెక్కిస్తున్న సెకండ్ ప్రాజెక్టు కావడంతో ఈ మూవీపై మరిన్ని అంచనాలు ఏర్పడ్డాయి. కొన్నాళ్లుగా ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. అలాగే ఈ సినిమా గురించి రోజుకో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా ఈ ప్రాజెక్టులో ఇద్దరు బాలీవుడ్ హీరోయిన్స్ కనిపించనున్నారనే న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో అల్లు అర్జున్ 3 పాత్రల్లో త్రిపాత్రాభినయం చేయబోతున్నారట. ఈ చిత్రంలో బన్నీకి జోడీగా ప్రియాంక చోప్రా నటిస్తుందని ముందస్తుగా ప్రచారం నడిచింది. ఆ తర్వాత జాన్వీ కపూర్, దిశా పటాని సైతం ఈ చిత్రంలో భాగమవుతారని అంటున్నారు. Allu Arjun Atlee combo అంటే ఈ ప్రాజెక్టులో నటించేందుకు బాలీవుడ్ స్టార్స్ సైతం అంగీకరిస్తారు. దీంతో ఈ మూవీలో ముగ్గురు హీరోయిన్స్ కనిపించనున్నారని అంటున్నారు. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉందట.